జరిగింది. ముప్పై సంవత్సరాల ఆకాంక్ష, ముప్పై సంవత్సరాల ఆకాంక్ష దేశ ప్రధానమంత్రి మందకృష్ణ చేసిన ఉద్యమాన్ని, ముప్పై సంవత్సరాల ఉద్యమాన్ని దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గుర్తించి హైదరాబాద్ లక్షలాది మంది సభలోనే మాదిగలకు నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చినాడు. కృష్ణ, ముప్పై సంవత్సరాలు ఉద్యమం చేసినావు, ఎంతో మంది త్యాగాలు చేసినారు. అంటే నాని కులం, ఊరు బయట పోయిన కులం, మేము ఎదురేస్తే స్నానం చేసిన రోజులు అరవింద్ కూర్చునే పరిస్థితి లేదు, హోటల్లో టిఫిన్ చేసిన పరిస్థితి లేదు. అన్ని విధాలు అణిచివేసిన కులము. మనం కొట్టినా తిట్టినా మాదిన ఆడుకునే తిట్టినా కేసులు లేవు. అలాంటి కేసును ఆ మందకృష్ణ మాదిగన్న గారు దండోర స్టార్ట్ అయితేనే ఎస్ఎస్ కేసు మూలన పెట్టినది మన బయటికి రావడం జరిగింది. ఈ దండోర ముప్పై సంవత్సరాల దండోర గుర్తించి ఓ దేశ ప్రధానమంత్రి లక్ష హైదరాబాద్ లో లక్షలాది మంది మాది మాదిగల్లో మీటింగ్ లో, కృష్ణ ముప్పై సంవత్సరాల ఉద్యమం నేను ఎవరు ఏ ప్రధానమంత్రి పట్టించుకోలేదు, నేను ఖచ్చితంగా ఎస్సీ వర్గం చేస్తాను, చేసి చూపిస్తాను, మాదిగలు జరిగే ముప్పై సంవత్సరాలు అన్యాయం జరుగుతుంది అని లక్షలాది మందిలో నరేంద్ర మోడీ గారు మాదిగలకు హామీ జరిగింది. హామీ ఇస్తానే ఢిల్లీలో ఢిల్లీలో ఎస్సీ వర్గ ఢిల్లీలో సుప్రీంకోర్టు ద్వారా ఐదు రోజులు విచారణ జరిగింది. ఏడు మంది న్యాయమూర్తులు ఏడు మంది న్యాయమూర్తులు విచారణ చేసినారు. మాదిగలకు మాలలకు ఏం జరుగుతుంది అని విచారణ చేసింటే విచారణలో మాలలకి అందు చోట్లుగా మన ఉద్యోగాలను వాళ్ళకే పోతున్నాయని విచారణలో తేలింది. తేలుతానే వెంటనే ఐదు రోజులు విచారణ చేసి న్యాయమూర్తులు ఏడు మంది న్యాయమూర్తులు ఆర్డినెన్స్ జారీ చేసి ఖచ్చితంగా మాదిగలకు ఎస్సీ వర్గం చేయాల్సిందే, చేసి అని అన్ని రాష్ట్రాలకు ఆర్డినెన్స్ జారీ జారీ చేసి పంపడం జరిగింది. వెంటనే అన్ని రాష్ట్రాలకు ఆర్డినెన్స్ జరుగుతానే ఇక్కడ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఎస్సీ వర్గీకరణ చేయింది. అన్ని రాష్ట్రాల్లో కమిషన్ వేసినారు, ఎస్సీ వర్గీకరణ జరిగిపోతుంది. ముప్పై సంవత్సరాల ఆకాంక్ష మాదిగలు గెలుచుకోవడం జరిగింది. ఇప్పుడు ఎస్సీ వర్గంగా వస్తుంది.